Welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ అరటికాయ ఫ్రై రెసిపీ అండి. ఈ ఫ్రై ఇట్లా చేసామనుకోండి, రసము సాంబార్లోకి చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి వీడియోలోకి. నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లోకి వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక అర డజన్ ఎండుమిర్చిని కాస్త వేడి నీళ్ళు వేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఎండుమిర్చి అంతా నాని ఇలా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఎండుమిర్చి అంతా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోని వేసుకున్నాక ఒక పది వరకు వెల్లుల్లి లేదా చిన్న సైజు వెల్లుల్లిని వేసుకొని ఆ నానబెట్టిన వాటరు కొంచెం సాల్ట్ వేసేసి పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని ఒక పలచటి పళ్ళెంలో పలచగా పేర్చుకోవాలి. అంటే మనకి అరటికాయ ముక్కలు మునిగేలాగా ఇలా సర్దుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా. ఇప్పుడు అరటికాయను పీల్ ఆఫ్ చేసుకొని తొక్క తీసేసుకొని సన్నగా మనం బంగాళదుంప చిప్స్ కట్ చేసుకుంటాం కదా, అలా పలచగా కట్ చేసుకోవాలి. చూడండి, పైన కింద ముచ్చుకల్ని కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అరటికాయ అంతా పొడుగ్గా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని ఈ అరటికాయ ముక్కల్ని వాటర్లో వేసుకున్నామంటే అరటికాయ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఆల్రెడీ మనం పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా మసాలా. ఇందులో ఇప్పుడు ఈ కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నిటికీ ఈ వెల్లుల్లి కారం బాగా పట్టేటట్టు అప్లై చేసుకోవాలి. కారం మీకు ఇంకా అరటికాయ లోపలికి కూడా ఇవ్వాలంటే ఫోర్క్తో జస్ట్ హోల్స్ పెట్టుకుంటే, మందంగా ఉన్నప్పుడు అట్లా హోల్స్ పెట్టుకొని అప్లై చేసుకుంటే లోపల వరకు కారం అనేది వెళ్తుంది, బాగా ఫ్రై అవుతుంది. నేను ఇక్కడ బాగా పలచగా ఫ్రై చేసి కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నామంటే మనం హోల్స్ పెట్టాల్సిన పని అయితే లేదండి. ముక్కలన్నిటికీ కూడా కాస్త పేస్ట్ అప్లై చేసుకోవాలి. మందంగా అనిపిస్తే ఫోర్క్తో కాస్త డాట్స్ పెట్టుకోండి. చూడటానికి చేపల వేపుడులా ఉంటుంది, కానీ తినటానికి మాత్రం వెజిటేరియనే, పూర్ వెజిటేరియన్స్ ఇట్లా ఫ్లేవర్స్ని ఎంజాయ్ చేసేయచ్చు. చూసారు కదా, అరటికాయ ముక్కలన్నిటికీ ఇట్లా మసాలా కారం అనేది బాగా పట్టించుకోవాలి. ఇది మనము దేనిలోకైనా సైడ్ డిష్గా బాగుంటుంది. భోజనాల్లో మనకు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లా ఫ్రై చేసి పెట్టండి, డిఫరెంట్ టేస్ట్ ఫీల్ అవుతారు. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కాకుండా దోశల పెనం ఉంటుంది కదా, ఐరన్ కాస్టల్ ఉంటే అది వేసుకోండి, లేదంటే నాన్ స్టిక్ పాన్ అయినా పర్వాలేదు. కాస్త ఆయిల్ వేసుకొని కడాయి అంతా ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కి కడాయి కాస్త బాగా వేడెక్కిన తర్వాత ఈ అరటికాయ ముక్కలన్నిటినీ కూడా ఇట్లా పెనంలో వేసేసుకోవాలి. ఎందుకంటే ఇలా ముక్కలు వేసిన తర్వాత మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందే హై ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త కడాయి వేడెక్కిన తర్వాత వేసుకుంటాం కదా, ఆ వేడికి చిన్న మంట మీద లోపల వరకు మొత్తం ముక్కంతా కూడా ఉడుకుతుంది. ఒక వన్ మినిట్ తర్వాత ఇట్లా టాస్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారుగా, ఇట్లా ముక్కలన్నిటినీ కూడా రెండు వైపులా కాస్త కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా ముక్క మనకి తీస్తున్నప్పుడు కరకరలాడుతూ అంటే క్రిస్పీగా ఫ్రై అయ్యి పైకి లెగుస్తుంది కదా, అప్పటి వరకు ఇట్లా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పైన కారం చల్లుకున్నా బాగుంటుంది.
ఇలా కలర్ అంతా కూడా చేంజ్ అయింది. కాస్త ఇంకా తీసేస్తామనగా ఒక్క సెకండ్ మూత పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ వరకు మూత పెట్టామనుకోండి, వాసన అనేది బాగుంటుంది, ఫ్లేవర్స్ బాగా పడతాయి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకొని మిగిలిన ముక్కలన్నింటినీ కూడా ఇదే స్టైల్లో ఫ్రై చేసేసుకోవాలి. చూసారుగా వేడివేడిగా అరటికాయ ఫ్రై ఎలా చేశానో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. రసము సాంబారు దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది కాంబినేషన్ అనేది. రెసిపీ మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసేటప్పుడు హైప్స్ వస్తాయి, అవి కూడా ఇవ్వండి. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you.